బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ జన్మదిన వేడుక చందుర్తిలో ఘనంగా జరిగింది. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల అధ్యక్షులు పొంచెట్టి రాకేష్ మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేసి అనేక మంది జాతీయవాదులను పార్టీలో ఉన్నత స్థాయిలో ఉంచిన ఘనత ప్రతాప రామకృష్ణదే అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిరం తిరుపతి, పెరుక గంగరాజు, బందల వెంకటేశం, గడికొప్పుల జీవన్, అంబాల శ్రీకాంత్, చింతకుంట సాగర్, మార్తరాజు, మెంగని రాజేంద్ర, పంచరపుల దివ్యసాగర్, మోతుకుపల్లి తిరుపతి, బొల్లు గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాంత్ భాయ్ మే బ్యాచ్.
రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు ప్రతాప రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా మరి చందుర్తి మండల కేంద్రంలో వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి విద్యార్థి దశ నుంచి జాతీయ భావాలు కలిగి మరి దేశం కొరకు ఏదైనా చేయాలి అనే తపన ఆ చిన్న వయసు నుంచే, చిన్న వయసులోనే వార్డు మెంబర్గా, తర్వాత ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, తర్వాత మున్సిపల్ వైస్ చైర్మన్గా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో కూడా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు రెండుసార్లు అధ్యక్షునిగా, చాలా పార్టీ ఇచ్చిన అనేక బాధ్యతల్లో రాష్ట్ర జాతీయ స్థాయిలో పనిచేసి మరి ఇప్పుడు ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లాకు రెండవసారి అధ్యక్షులుగా వారు కొనసాగుతున్నారు. మరి జాతీయ భావాలు కలిగినటువంటి యువకులను పార్టీలో చేర్చి మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భారతీయ జనతా పార్టీని ఒక స్థాయిలో నిలిపారు. వారు చాలామందిని పార్టీకి పరిచయం చేసి ఉన్నతమైన స్థానాల్లో ఉంచి మరి పార్టీని పటిష్టమైన స్థితిలో భారతీయ జనతా పార్టీని వేములవాడ నియోజకవర్గంతో పాటు సిరిసిల్ల జిల్లాలో మరి బలంగా తయారు చేయడం మరి ఆ కీర్తి మొత్తం వారికే దక్కుతుంది. మరి చూసినట్లయితే తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉన్న స్థానంలో అప్పుడు కూడా 2014లో ఒంటి చేత్తో వేములవాడ మున్సిపాలిటీని వారు గెలిపించడం, మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా ఇప్పటికీ ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు మన సిరిసిల్ల జిల్లా నుంచి ఉండడం అది కూడా మన గర్వకారణం. దానికి కూడా ప్రతాప రామకృష్ణ గారే కారణం. మరి ఇటువంటి పుట్టినరోజులు వారు ఎన్నో జరుపుకోవాలి, పార్టీలో మరింత ఉన్నతంగా ఎదిగి అనేక మందిని మరింతగా పార్టీకి పరిచయం చేయాలని సందర్భంగా కోరుకుంటూ మరొకసారి వారికి మా చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
శ్రీరామ్ భారత్ మాతాకి జై. నేడు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి జన్మదినం సందర్భంగా చందుర్తి మండలంలోని భారతీయ జనతా పార్టీ బీజేవైఎం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. విద్యార్థి దశ నుండే ఉన్నతమైన జాతీయ భావాలు కలిగిన రామన్న గారు ఎంతోమంది ఏబీపీ కార్యకర్తల నుండి, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల నుండి నేడు రాష్ట్రానికి కావచ్చు, దేశానికి కావచ్చు కార్యకర్తలు తయారు చేసి ఈ దేశానికి అంకితం ఇచ్చిన గొప్ప వ్యక్తి ప్రతాప రామకృష్ణ గారు. నాడు భారత్ మాతాకి జై అని గ్రామాల్లో గర్జించిన సింహం రామన్న గారు అప్పటి వామపక్ష తీవ్రవాదులైన నక్సలైట్లు మూడు సార్లు దాడులు చేసి మూడు బుల్లెట్లు శరీరంలో ఉంచుకొని కూడా ఏమాత్రం సొమ్మసిల్లక ఈ దేశం కోసం, ధర్మం కోసం అంకిత భావంతో, కృత నిశ్చయంతో పనిచేసిన గొప్ప వ్యక్తి రామన్న గారు. అలాగే ఇంకెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, రాజన్న ఆశీస్సులు ఎల్లవేళలా తమరిపై ఉండాలని మనస్ఫూర్తిగా బీజేవైఎం చందుర్తి మండల పక్షాన కోరుకుంటున్నాను.
జనతా పార్టీ మన రాజన్న సిరిసిల్ల రథసారథి ప్రతాప రామకృష్ణ గారి జన్మదిన వేడుకలు చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. నిజంగా ప్రతాప రామకృష్ణ అంటే బీజేపీ సుమారు 40-44 సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయిన సందర్భం నుంచి ఇప్పటి వరకు ఈ 40-44 పార్టీ మారకుండా ఒకే పార్టీలో ఒకే సిద్ధాంతం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం నక్సలైట్లు పేల్చిన తూటాలు ఆ శరీరంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడికి దుబాయ్ మస్కట్ పారిపోలేవు. అప్పటి సుంది కూడా కొట్లాడుతూ ఆ ప్రజల కోసం VEMULAWADAలో సర్పంచ్గా, అలాగే వార్డు మెంబర్గా, సింగిల్ విండో చైర్మన్గా వివిధ హోదాల్లో ప్రజాప్రతినిధిగా పనిచేస్తూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు బీజేపీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా, మళ్ళీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులుగా రెండోసారి కొనసాగుతున్నారు. నిజంగా సిద్ధాంతం కోసం పనిచేస్తూ, కాషాయ జెండా కింద పనిచేస్తూ ఎంతోమంది కార్యకర్తలు, రాజకీయ నాయకుల కర్మాగారం అంటే మన రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు ఎంతోమంది రాజకీయ నాయకులు తయారు చేశారు. అలాగే మున్ముందు కూడా అన్నగారి పుట్టినరోజు శుభాకాంక్షలు మా మండల శాఖ తరఫున తెలుపుకుంటూ ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు అన్నపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరోపారి ఆ జన్మదిన శుభాకాంక్షలు ప్రతాప రామకృష్ణ అన్న గారికి.